హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. comment చేయండి మీరందరూ కూడా ఎలా ఉన్నారో. మేము ఒక శారీని ఆర్డర్ చేసాము యూట్యూబ్ వీడియోస్లో, మీరు కూడా చూసే ఉంటారు. శారీ అయితే ఇలా ఉంది, డెలివరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంది. శారీ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. శారీ ఓపెనింగ్ మీకు ఇక్కడ మేము వీడియో తీసి చూపిస్తున్నాము. మీకు నచ్చితే షేర్ చేయండి, comment చేయండి అండ్ Subscribe కూడా చేయండి. సబ్స్క్రైబర్స్ చాలా తక్కువగా ఉన్నారు అందుకని. చూస్తున్నారు కదా, ఇలా ఓపెన్ చేస్తున్నాం మేము శారీని. శారీ కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇలా మీరు చూస్తున్నట్టయితే ఇలా టాజిల్స్ వచ్చాయి ఎండ్స్లో, అలా ముడులేసి వచ్చాయి. ఇంకా ఏనుగుతో డిజైన్ ఇచ్చారు మనకి. చూసారు కదా, చాలా చాలా బాగుంది. కలర్ కూడా సేమ్ కలర్ వచ్చింది, Purple colour, మంచి వంకాయ కలర్లో వచ్చింది. చాలా ట్రెండింగ్లో ఉంది కదా, చాలా చాలా బాగుంది. మాకైతే బాగా నచ్చింది. ఇలా ఎండ్స్లో వచ్చేసరికి రెడ్ కలర్తో వచ్చింది అంచుల్లో మాత్రం. మొత్తానికి చీర అయితే చాలా చాలా బాగుంది. పొడవు కూడా 6 మీటర్ల పైనే ఉంది, దాదాపు 6.50 మీటర్లు వచ్చింది. బ్లౌజ్ పార్ట్తో కలిపి మనకి అలా వచ్చింది. బ్లౌజ్ పార్ట్ కూడా సేమ్ కలర్లోనే ఉంది, కానీ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది. సేమ్ మొత్తం ఇలానే ప్లస్ సింబల్స్తో వచ్చింది శారీ, కానీ బ్లౌజ్ పార్ట్ మాత్రం లైన్ లాగా వచ్చింది. శారీ డీటెయిల్స్ కావాలంటే comment చేయండి లేదా Subscribe చేయండి. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అస్సలు లేరు, ఎందుకంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం కదా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.